Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఎలాంటి పప్పు లేకుండా, రవ్వ లేకుండా, పెరుగు లేకుండా సాఫ్ట్ ఇడ్లీ చేయించండి. నోట్లో పెట్టుకోగానే వెన్నెలాగా కరిగిపోతుంది. ఈ ఇడ్లీకి అయితే పల్లీల చట్నీ చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ని ఫ్రెండ్స్. ఈ ఇడ్లీ కోసం 2 కప్పుల రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యంని నీట్గా కడిగి క్లీన్ చేసుకోవాలి. ఈ ఇడ్లీ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే వెన్నెలాగా కరిగిపోతుంది. వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా బాగా కుదురుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికి బియ్యాన్ని అయితే నీట్గా కడిగి క్లీన్ చేసేసాను. ఈ కడిగిన బియ్యాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను 2 కప్పుల బియ్యం తీసుకున్నాను కదండి, అలానే అదే కప్పుతోనే 1 కప్పు అటుకులు తీసుకున్నాను. ఈ అటుకుల్ని కూడా మనం నీట్గా కడిగి క్లీన్ చేసుకోవాలండి. ఈ అటుకులు దప్పం అటుకులు అంటారు కదండి, కొంచెం లావుగా ఉంటాయి కదా, ఆ అటుకులు అండి. ఈ అటుకులను కూడా ఒక 2 సార్లు కడిగి క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, అటుకులను కూడా కడిగేసానండి. ఇప్పుడు బియ్యాన్ని కడిగేసాము, అటుకుల్ని కడిగేసాము కదండి. వీటి రెండింటిని మనము ఒక 5 గంటల సేపు నానబెట్టాలి. 5 గంటల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి, బియ్యం అన్నది బాగా నానిపోయింది. చూసారు కదా, ఇలా నానితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న నీళ్ళు మొత్తం వంపేయాలి. అటుకుల్లో నీళ్ళు అన్నది అస్సలు లేదు కదండి, ఇది అలానే ఉండాలి. ఇక నీళ్ళు అన్నది పోయకూడదు అటుకుల్లో. ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న నీళ్ళు మటుకు వంపేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని బియ్యం అన్నది వేసుకోవాలి. నేను ఒక 2 సార్లుగా వేసుకుంటున్నానండి, మీకు వీలైతే ఒకేసారి కూడా వేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి మార్చుకుంటున్నానండి. నాకు ఇంకాస్త బియ్యం మిగిలింది, అది కూడా మిక్సీ పడుతున్నాను. చూసారు కదా, ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టాను, ఇది కూడా గిన్నెలో మార్చుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేశాను, కనిపించింది కదండి. ఆ నీళ్ళు అనేది కాసేపు పక్కకు పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ని ఒకటి తీసుకోవాలండి. ఇప్పుడు మనం బియ్యం మిక్సీ వేసాం కదా, అందులో నుంచి ఒక గరిటె పిండి అన్నది ప్యాన్లో వేసుకున్నాను. అలానే మనం మిక్సీలో నీళ్ళు వేసాం కదా, ఆ నీళ్ళు కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని కలుపుకోవాలి. కావాలంటే కాస్త నీళ్ళు అన్నది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇది కాస్త పలుచగా ఉండాలి. దీన్ని స్టవ్ పైన పెట్టి మనం కాచాలండి. గంజి కాంచుతాం కదా, అలా గంజిలాగా కాంచాలి. కలుపుతూనే ఉండాలండి. ఇది గడ్డలు గడ్డలుగా అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఓపికగా కలుపుకుంటే సరిపోతుంది. ఒక 15 నిమిషాల్లో ఇది ఉడికిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. చూసారు కదా, దగ్గర పడింది. ఇలా దగ్గర పడితే సరిపోతుందండి.
ఇలా ఇది గట్టిగా అయిపోతుందండి. ఇలా అయితే సరిపోతుంది. దీన్ని కాసేపు చల్లగా చేయాలి. ఇది పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కకు పెట్టినా సరిపోతుందండి. ఇదైతే ఇప్పుడు పూర్తిగా చల్లగా అయిపోయిందండి. మనం ముందుగా మిక్సీ వేసాం కదా, అదే మిక్సీ జార్లోకి మనము ఇలా గంజి కాంచాం కదా బియ్యం పిండి, అది వేసుకోవాలి. అలానే ఇప్పుడు అటుకులను కూడా వేసుకోవాలండి. అటుకుల్లో నీళ్ళు కూడా ఉండకూడదు, అంటే ఆల్రెడీ నీళ్ళు లేదు, అలానే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కావాలంటే కాస్త నీళ్ళు అనేది యాడ్ చేసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం బియ్యం రుబ్బుకున్నాం కదా, అదే మిక్సీ పట్టాం కదా, దాంట్లోకి వేసుకోవాలండి. ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నాకు గిన్నె అన్నది చిన్నగా అయిపోయిందండి, పిండి పొంగిపోతుంది, అందుకని నేను వేరే గిన్నెలో మార్చుకుంటున్నాను. మనం ఎప్పుడు పిండి అన్నది వేసినా కొంచెం పెద్దగా ఉండే గిన్నెలో వేసుకోవాలండి, ఇది పొంగుతుంది. చూసారు కదా, మనం బియ్యము అటుకులు మటుకేనండి మిక్సీకి వేసింది, ఇంకా ఏమీ వేయలేదు. దీన్ని అలానే రాత్రంతా పక్కకు పెట్టుకోవాలి. పొద్దున్నే ఓపెన్ చేసి చూస్తున్నానండి, పిండి బాగా పొంగింది. నేను సపరేట్గా తీసేసానండి. ఇందులోకి మీరు కావాలంటే వంట సోడా వేసుకోవచ్చు, లేదంటే మనం ఉప్పు కలుపుతాం కదండి, ఉప్పును కూడా వేసుకొని బాగా కలిపి ఇడ్లీ అనేది పోసుకోవాలి. నేను ఎప్పుడు ఇడ్లీ లాగా ఎందుకు అని చెప్పి నేను ప్లేట్ ఇడ్లీ, అదే తట్టు ఇడ్లీ అంటారు కదా, అలా చేశానండి. ఇప్పుడు ఈ తట్టకి, అదే ఈ ప్లేట్కి ఆయిల్ అనేది అప్లై చేసి ఈ పిండి అన్నది వేసి తట్టు ఇడ్లీ చేశాను. మీకు కావాలంటే మామూలుగా ఇడ్లీ కూడా పోసుకోవచ్చండి, అది మీ ఇష్టము. నేను ఈ తట్టు ఇడ్లీ అన్నాను కానీ తట్ట అదే ప్లేట్ అన్నది పెద్దగా అయిపోయిందండి. దీనికి ఇడ్లీ గిన్నె అస్సలు సరిపోలేదు. ఎప్పుడు కానీ మనము ఇడ్లీ పోస్తే కొంచెం గ్యాప్ అన్నది చూసుకోండి, ఎందుకంటే ఇడ్లీ పొంగుతుంది కదండి, అందుకోసమే కొంచెం గ్యాప్ అన్నది చూసుకోవాలి. ఇలా నేను ప్యాన్ పెట్టుకొని నీళ్ళు అన్నది వేసి దాంట్లో మధ్యలో ఒక చిన్న గిన్నెలో నీళ్ళు అన్నది పెట్టానండి. ఎందుకంటే మనం ఇడ్లీ ప్లేట్ అదే పెడుతున్నాం కదా, అది మునగకుండా ఉండడం కోసం పెట్టాను. దీనిపైన ఒక ప్లేట్ పెట్టాలండి. మామూలు ఇడ్లీ అయితే ఒక 15 నిమిషాల్లో అయిపోతుంది, కానీ ఈ ఇడ్లీ ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ పట్టిందండి. చూసారు కదా ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇంతేనండి, ఇది పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు దీన్ని పక్కకు పెట్టేసి తర్వాత ఇలా స్పూన్తో మనం తీసామంటే ఈజీగా ఇడ్లీ అనేది వచ్చేస్తుంది. చూసారా ఎంత మెత్తగా ఉందో. నేను చెప్పాను కదా, పెద్ద ప్లేట్లో పోసాను కదండి, అది పట్టుకోవడానికే కాలేదు, విరిగిపోతుంది. అంత సాఫ్ట్గా ఉంది అండి ఇడ్లీ అన్నది. ఈ ఇడ్లీకి అయితే పల్లీ చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుంది. చూసారు కదా ఇడ్లీ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా తుంచగానే ఎలా తుణుకుతుందో. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా మన ఛానల్ని అంటే తేజ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ని ఫ్రెండ్స్.